కుంభరాశి వారికి పదిహేను పదహారు తేదీలలో అనుకున్న పనులన్నీ కూడా జరుగుతాయి. అలానే కాకుండా కోరుకున్నంత డబ్బు కూడా లభిస్తుంది. మీరు పట్టిందల్లా బంగారం లాగా మారబోతుంది. ఈ రెండు రోజులు కూడా మీకు బ్రహ్మాండంగా ఉండబోతుంది. ఎలాంటి ఇబ్బంది కూడా ఉండదని కూడా మనం ఒక రకంగా చెప్పవచ్చు. కుంభరాశి పరంగా మనం చూసుకున్నట్లయితే రెండు రోజులండి ఎలా ఉంటుంది, ఎలా కలిసి వస్తుంది, ఎలానే కాకుండా ఎలాంటి పరిహారాలు చేయాలని తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోను పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కుంభరాశి పరంగా చూపుకున్నట్లయితే ఎప్పుడు కుంభరాశి వారికి కష్టాలు అధికంగా ఉంటాయన్నమాట. కష్టాల వల్ల చాలా సఫర్ అవుతుంటారు. సఫర్ కష్టాల కోసమే పుట్టినట్టుగా భావించుకుంటూ ఉంటారు. ఎంత కష్టం వచ్చినా కానీ ఒకరే ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటారని చెప్పవచ్చు. కుంభరాశి వారికి ఏంటంటే బరువు బాధ్యతలు కూడా అధికమని చెప్పవచ్చు. ఈ రాశి వారిని మనం గమనించుకున్నట్లయితే ఈ రాశి వారిని చాలా హెల్ప్ చేస్తూ ఉంటారు. హెల్పింగ్ నేచర్ కలిగి ఉంటారు. మంచి మనసును కలిగి ఉంటారు. ఎప్పుడు కూడా ఏంటంటే నవ్వుతూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటారు. కానీ ఆ భగవంతుడు వల్ల కావచ్చు, లేకపోతే శనిదేవుడి అనుగ్రహం వల్ల కావచ్చు, శనిదేవుడి వల్ల కావచ్చు, ఈ జీవితంలో కొన్ని కష్టాలు వస్తూ ఉంటాయన్నమాట. ఆ కష్టాలకి ఏంటంటే ఎప్పుడు పోలీస్ స్టాప్ పడదని వీరు బాధపడిపోతూ ఉంటారు. కానీ వీరి రాశి ఫలాలు మనం చూసిన, లేదంటే వీరి జీవితం మనం చూసుకున్నా కాకుండా గ్రహాల మార్పులు గమనించుకున్నట్లయితే ఏంటంటే కొందరికి మాత్రమే కుంభరాశి వాళ్ళకి కష్టాలు ఉంటుంటాయి. అందరికీ ఉంటాయంటే అందరికీ ఉంటాయి, కానీ కొంతమంది చెప్పుకుంటారు, కొంతమంది చెప్పుకోరు. కుంభరాశిలో ఉండేవారికి ఒక ఎయిటీ పర్సెంట్ వరకు కష్టాలు అయితే ట్వంటీ వరకు పర్సెంట్ అయితే ఆనందాలు ఉంటూ ఉంటాయి. కాకపోతే కొన్ని సిచ్యువేషన్స్ అనుకోకుండా కష్టాలు వచ్చి పడుతూ ఉంటాయి. అలా వచ్చి పడ్డప్పుడు చాలా బాధపడిపోతూ నిరుత్సాహపడిపోతారు. అలానే కాకుండా ఏంటంటే ఎంత బాధ ఉన్నా నిరుత్సాహపడిపోయినా కానీ ఇతరులకు కనిపించకుండా కవర్ చేస్తారండి. ఇది ఒక్కటి వీరిలో ఉంటుందన్నమాట. అలానే వీరిపైన నరదిష్టి అధికం అనమాట. ఈ నరదిష్టి వల్ల చాలా సఫర్ అయిపోతారని చెప్పవచ్చు. నరదిష్టి వల్ల ఎన్నో రకాల పరిహారాలు చేసి ఉండొచ్చు. కానీ ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చేసుకోండి. రేపు మనకు పౌర్ణమి ఉంది కదా, పౌర్ణమి రోజున నరదిష్టిని తొలగించుకోవడానికి మనం లాస్ట్లో పరిహారం చెప్పుకుందాం. లాస్ట్ వరకు వీడియోని చూడండి. అలానే కాకుండా కుంభరాశి పరంగా మనం చెప్పుకున్నట్లయితే దాన ధర్మాలు చేస్తుంటారు, హెల్ప్ చేస్తుంటారు, లేని వారికి సహాయం చేస్తుంటారు. అందరూ కూడా బాధల్లో ఉన్నప్పుడు ఆదుకుంటూ ఉంటారు. మంచితనం ఉట్టి కొట్టినట్టు కనిపిస్తూ ఉంటుంది కుంభరాశి వారికి. కుంభరాశి వాళ్ళు ఏంటంటే ఎప్పుడు కూడా మంచి జీవితాన్ని కోరుకుంటూ ఉంటారు ఉంటారు కానీ భగవంతుడు ఏంటంటే కష్టాలతో నిండిన జీవితాన్ని ఇస్తాడనమాట. అలా వీరేంటంటే కొంచెం అక్కడ డిసప్పాయింట్ అయిపోతుంటారు. మేము ఇంత చేస్తాము, మాకు ఇంత మంచి పేరుంది, ప్రతిష్ట ఉంది, కానీ మాకు ఎందుకు ఇలా కష్టాలు వస్తాయని కొన్నిసార్లు బాధపడిపోతూ ఉంటారు. కొన్ని విధాలుగా కూడా బాధపడిపోయే అవకాశాలు కూడా ఉన్నాయని ఒక రకంగా చెప్పుకోదగ్గ విషయం అనమాట. కాబట్టి కుంభరాశి వారి ఎప్పుడు కూడా దైవానుగ్రహం లేదు, మాకు జరగదు, మాకు కాదు, ఎప్పుడు ఇంతే జీవితం అని బాధపడకండి. మంచి రోజులు వస్తూ ఉంటాయి. మంచి రోజుల కోసం మనం ఎదురు చూస్తూ ఉండాలి. అలానే కాకుండా మీ కష్టం తీరగానే ఇంకో కష్టం రెడీగా ఉంటూ ఉంటుందన్నమాట. ఆ కష్టం మీకోసమే పుట్టింది అన్నట్టుగా ఉంటుందన్నమాట. ఆ కష్టం వల్ల మీరు చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుందన్నమాట. ఇలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది కాబట్టి దానివల్ల కొంచెం సఫర్ అవుతారండి. అయినప్పటికీ కూడా కష్టాల్లో కొద్ది రోజులే ఉంటాయన్నమాట, ఎక్కువ రోజులు ఉండవు, అవి తీరిపోతాయి, వాటి వల్ల ఇబ్బంది అయితే ఉండదు. ఇంకా అనంతరం మనం చూసుకున్నట్లయితే మీకండి ముఖ్యంగా పదిహేను పదహారు తారీఖులలో ఎలా ఉండబోతుంది, ఏం జరగబోతుంది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. పదిహేనవ తేదీ పౌర్ణమి కుంభరాశి వారికి బ్రహ్మాండంగా కలిసి రాబోతుంది. అన్ని సమస్యలు తీరబోతున్నాయి. అలానే కాకుండా ఏదనుకున్నా మీకైతే బాగా కలిసి వస్తుందండి, ఇబ్బంది ఉండదన్నమాట. అంటే ఏ పని అనుకున్నా సరే చిటికెలో జరిగిపోతుందన్నమాట. ఆ పనుల వల్ల మీరు చాలా వరకు కూడా సఫర్ అవ్వాల్సిన అవసరం లేదు, పనులు జరగటం లేదని బాధపడాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఏంటంటే పనులన్నీ కూడా జరుగుతున్నాయి కదా అని కొంచెం ఆనందంగా ఉండిపోతారు. అనుకున్న పని అనుకున్న సమయానికి జరిగితే మీ అంత అదృష్టవంతులు ఎవరు లేరని భావించుకొని పనులు మొదలు పెడతారు. ఆ పనులు మీరు అనుకున్న సమయానికంటే కూడా ముందుగా జరిగే అవకాశం అయితే క్లుప్తంగా కనిపిస్తుంది అనమాట. రాశి పరంగా చూసుకున్నట్లయితే మీకు ఈ రెండు రోజులు కూడా బ్రహ్మాండంగా కలిసి రాబోతుంది. డబ్బు కూడా చేతికి అందబోతుంది. చక్కగా ఆనందంగా ఉండగలుగుతారని చెప్పవచ్చు. కుంభరాశి వారు పౌర్ణమి రోజున ఒక చిన్న పరిహారం చేయాలని మీ యొక్క రాశికి పట్టి చెప్పడం జరుగుతుందన్నమాట. మీరు ముఖ్యంగా మనం పదిహేనవ తేదీన చూసుకున్నట్లయితే ఉదయం లేచినప్పటి నుంచి కూడా సాయంత్రం వరకు కూడా బ్రహ్మాండంగా ఉంటుందన్నమాట. ఇంటి పనులు కానీ, అలానే కాకుండా పర్సనల్ పనులు కానీ ఇవన్నీ తొందర తొందరగా చేసుకుంటారు. మీరు అనుకున్న సమయానికంటే కూడా పనులు పూర్తయ్యే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుందని చెప్పవచ్చు. అందుకే ఎలాంటి ఇబ్బంది ఉండదు. చాలా చక్కగా మీకైతే కలిసి రాబోతుందన్నమాట. ఫ్యామిలీతో గడుపుతారు. అలానే కాకుండా అవుటింగ్ వెళ్ళే అవకాశం ఉంటుంది. ఫ్యామిలీతో పిక్నిక్, పార్కులకు వెళ్ళే అవకాశం కూడా కనిపిస్తుంది. కుటుంబ సభ్యులతో ఆనందంగా ఉండగలుగుతారు. పిల్లలతో ఆనందంగా ఉండగలుగుతారు. కలిసి ఏంటంటే సంతోషాన్ని పంచుకోగలుగుతారు. ఈరోజు అంతా కూడా మీకు బాగా రెస్ట్ తీసుకుంటారు. ఇంటి పనులు కూడా మీరు చేసే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ పనిపైన ఇంట్రెస్ట్ అనేది అధికంగా పెడతారు. దానికి తోడు ముఖ్యమైన పనులు కూడా పూర్తి చేసే అవకాశం అయితే ఈ యొక్క పౌర్ణమి తిథిలో కనిపిస్తుంది అనమాట. అలానే వచ్చేసి గుర్తుపెట్టుకోండి, ఫ్రెండ్స్ వల్ల కొంచెం లాభం పొందే అవకాశం కూడా ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుంది. మీ ఫ్రెండ్స్కి అప్పగించిన పనులు ఏవైతే మీ పర్సనల్ పనులు ఉన్నాయో అవన్నీ పూర్తయి ఆ పనుల వల్ల పూర్తయ్యే లాభాలు కూడా కొంచెం క్లుప్తంగా కనిపిస్తుంది. పౌర్ణమి తిథి మాత్రం బ్రహ్మాండంగా అనుకూలిస్తుందని ఒక రకంగా చెప్పవచ్చు. కానీ పౌర్ణమి రోజు ఎలాంటి ఇబ్బందులు లేదనమాట. పదహారవ తారీఖు మనకు నార్మల్గా సోమవారం ఉంది కదా, సోమవారం రోజు బ్రహ్మాండంగా కలిసి రాబోతుంది. బ్రహ్మాండంగా ప్ర ప్రతి పని సక్సెస్ అవుతుంది. ప్రతి పనిలో విజయం సాధించే అవకాశం ఉంటుందన్నమాట. ఆ పనిలో మీరు చక్కగా విజయాన్ని చూస్తారు. అనుకున్న పనులన్నీ కూడా జరిగిపోతాయి అన్నమాట. అంటే ఉద్యోగాల పరంగా కావచ్చు, వృత్తుల పరంగా కావచ్చు, వ్యాపారస్తుల పరంగా కావచ్చు, సినీ ప్రముఖుల వల్ల కావచ్చు, రాజకీయవేత్తల వల్ల కావచ్చు, అనుకున్న పనులన్నీ అను చక్కగా జరిగిపోతుంటాయి అన్నమాట. మీరేంటంటే చాలా ఆనందాన్ని వ్యక్తపరుస్తారని ఒక రకంగా చెప్పుకోదగ్గ విషయం అన్నమాట.
అనుకున్న పనులన్నీ జరుగుతున్నాయి కాబట్టి మాకు మంచి ఫలితాలు రాబోతున్నాయని మీరు కొంచెం సంతోషంగా ఉండగలుగుతారనమాట. ఈరోజంతా కూడా మీ ఫేస్లో కావచ్చు, ముఖ్యంగా మీరేంటంటే స్మైల్ చేస్తూ ఉంటారు. ఎంత కష్టం ఉన్నా సరే ఎక్కువగా నండి నవ్వుతూ ఉంటారు. కష్టం ఉందని ఇక్కడ ఏంటంటే బాధపడిపోరనమాట. అయ్యో మాకు కష్టం వచ్చింది ఏం చేయాలని చెప్పి ఏడ్చుకుంటూ కూర్చోవడం, అలానే కాకుండా ఆ కష్టం అంతా ఫేస్లోనే కనిపించేలాగా ఎప్పుడు కూడా చేయరండి. కష్టం ఉన్నా అలానే కష్టం లేకుండా మీరు ఒకే రకంగా ఉంటుంది. ఎప్పుడు నవ్వుతూనే ఉంటారు. ఎంత కష్టం ఉన్నా ఎంత సంతోషం ఉన్నా మీ ఫేస్లో పెద్దగా కనిపించదు. కానీ ఈరోజు ఇంకా మీరు సంతోషంగా ఉండే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. ఉద్యోగాల పరంగా ఎక్కువగా పని బాధ్యతలు ఉంటాయో ఆ పనులన్నీ కూడా పూర్తి చేసుకోగలుగుతారు. ముఖ్యంగా సోమవారం సోమవారం విద్యార్థులకు కూడా చక్కగా బాగా కలిసి వచ్చే సమయం అని చెప్పవచ్చు. విద్యార్థులు ఒకవేళ పోటీ పరీక్షల్లో పాల్గొన్నట్టయితే అందులో మంచి ఫలితాలను అయితే చూసే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుంది అనమాట. అలానే కాకుండా విద్యార్థులకు మంచి సమయం అనమాట, అనుకూలించే సమయం. విద్యార్థులకు కూడా విద్యలో రాణించే అవకాశం కూడా సోమ ఈ సోమవారం క్లుప్తంగా కనిపిస్తుంది. కుటుంబ పరంగా బాగుంటుంది. అనారోగ్య సమస్యలు తొలగిపోతే కుంభరాశిలో ఉండే కొంతమందికి తల్లిదండ్రులకు అనారోగ్య సమస్యలతో సఫర్ అవుతున్నారు కదా, అలాంటి తల్లిదండ్రులకు కుంభరాశిలో ఉండే వారికి మంచి ఫలితాలు రాబోతున్నాయని ఒక రకంగా చెప్పవచ్చు. అలానే కాకుండా ఒక రకంగా చెప్పాలంటే మీకైతే మంచిగా అనుకూలించే సమయం అండి, గుర్తుపెట్టుకోండి. ధనానికి ధనం వస్తుంది, మంచి పేరు ప్రతిష్టలు మీరు సంపాదించుకోగలుగుతారు. ఎలాంటి ఇబ్బంది లేకుండా లైఫ్లో ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఏంటంటే నష్టాలు లేవు, కానీ మీకు కొంచెం పని పెరిగినప్పటికీ కూడా అనుకున్న పనులు సమయానికి జరుగుతాయి. ఆ పనుల వల్ల మీరు చాలా లాభాలు పొందే అవకాశాలు ఉంటాయి అన్నమాట. ఈ రెండు రోజులు కూడా పట్టిందల్లా బంగారం లాగా మారబోతుంది. ఈ రెండు రోజులు కూడా బాగా కలిసి వస్తుంది. బా ప్రతి ఒక్కరికి బాగా ఉంది. వ్యాపారాలు చేసే వారికి మంచి లాభాలు ఉన్నాయి. పనులు చేసుకునే వారికి మంచి పనులు లాభాలు కలుగుతాయి. పని వల్ల ఎటువంటి అంటే మీకు వేతనం కూడా పెంచే అవకాశం అయితే ఉంటుంది. అలానే ప్రమోషన్స్ కోసం ఎదురు చూసే వారికి ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఈ యొక్క రోజు ఏంటంటే అలాంటి మాట వెనక్కి వినిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే ఎవరితోనైతే విరోధాలు ఉన్నాయో అది కూడా ఇక్కడ తొలగిపోయే అవకాశం అయితే కనిపిస్తుంది. కోర్టు కేసులు ఉన్నట్లయితే అంటే ఆ కోర్టు కేసుల ద్వారా మీరు కొంచెం లాభం పొందే అవకాశం కూడా ఇక్కడ ఉంది. అందులో విజయం సాధిస్తారని కాదు, ఒక రకంగా చెప్పాలంటే ఎంతో కొంత లాభం పొందుతారని మీకు అనిపిస్తూ ఉంటుందన్నమాట. మీరు ఏదైనా చూస్తే అంచనా వేయగలుగుతారు కదండి. ఎదుటి వారిని చూసినప్పుడు వారి మనసులో ఏమనుకుంటున్నారు, వాళ్ళు ఏం అంచనా వేసుకుంటున్నారు పసిగట్టే అంత మీకు మైండ్ అనేది ఉంటుందన్నమాట. ఎదుటి వాళ్ళే మనసులో ఉండే ఏదైనా సరే దానికి ఉన్న దానిని మీరు బయటకు తీసుకోగలుగుతారు. అలానే కాకుండా వాళ్ళు ఆలోచన విధానం కూడా మీరు చెప్పగలుగుతారనమాట. అంత టాలెంట్ అనేది మీ దగ్గర ఉంటుంది. కుంభరాశి పరంగా చూసుకున్నట్లయితే రెండు రోజులు బాగానే ఉంటుంది, ఎటువంటి ఇబ్బంది ఉండదు. ప్రతి పని కూడా సక్సెస్ అవుతుంది, పనులన్నీ జరిగిపోతాయి, ఆ పనుల వల్ల లాభాలు కలుగుతాయి. బాధ ఏంటంటే ఫ్యామిలీతో సమయం గడుపుతారు, పనులన్నీ కూడా చాలా ఫాస్ట్గా చేసుకోగలుగుతారు. కాకపోతే ఏంటంటే మైనస్ పాయింట్ నరదిష్టి మాత్రం తీవ్రంగా ఉందన్నమాట. అందుకే ఆ నరదిష్టి తొలగించుకోవాలంటే ఇప్పుడు చెప్పే పరిహారం చేసుకుంటే సరిపోతుంది.
నరదిష్టి తొలగించుకోవాలంటే మీరు ఏంటంటే ఒక నిమ్మకాయని తీసుకోండి. ఇది దిష్టి పనిగా పనిచేస్తుంది. దీనివల్ల మీకు మంచి లాభం ఉంటుంది, ప్రయోజనం ఉంటుంది. దీనివల్ల మీకు మంచి జరుగుతుందని ఒక రకంగా చెప్పుకోదగ్గ విషయం అనమాట. నిమ్మకాయ తీసుకొని ఆ నిమ్మకాయను తల చుట్టూ మూడు సార్లు తిప్పిన తర్వాత తర్వాత ఇంట్లో నుంచి బయటకు వచ్చిన తర్వాత లేదా బయట నుంచి చేసుకోవచ్చు ఈ పరిహారం. ఇలా మీ నిమ్మకాయ తీసుకొని తల చుట్టూ తిప్పి ఎడమకాలు కింద మడమ కింద పెట్టి దాన్ని తొక్కండి. అలా తొక్కడం వల్ల మీ నరదిష్టి అక్కడ ఇక్కడ పంచ పటాపంచలు అయిపోతుంది. సఫర్ అయ్యే వాళ్ళకి ఇది జి బెస్ట్ రెమెడీ అని చెప్పవచ్చు. చేసిన తర్వాత కాళ్ళు చేతులు శుభ్రం చేసుకొని సరిపోతుంది. నరదిష్టి నుంచి మీరు మ్యాక్సిమం బయటపడతారు, ఇబ్బంది ఉండదు, బాగా కలిసి వస్తుంది. ఎలాంటి కష్టాలు అయితే ఇక్కడ లేవు. కానీ మీ యొక్క పనులన్నీ పూర్తి అయిపోతాయి. చాలా చాలా మంచి లాభాలు పొందే అవకాశం అయితే ఉంటుంది. కుంభరాశి వారికి బాగుంది, ఎలాంటి ఇబ్బంది అయితే ఇక్కడ లేదు. పట్టిందల్లా బంగారం అని చెప్పవచ్చు.